చేద్దాం. మీకు దయచేసి నేను మొక్కొద్దు సార్, Bible ప్రకారం మనిషిని మొక్కొద్దు. ఇది నేను Bible పాటించే నేను ఒక ఇవాంజలిస్ట్గా చేస్తున్నా. అయితే మీ పరిధిలో ఉన్న వాళ్ళకు మీ బిడ్డలుగా చెప్తున్నా సార్, న్యాయం చేయండి సార్. ఒకవేళ అన్యాయం చేస్తే సార్ ఒక్కసారి న్యాయం చేయండి. మేము మేమేమంటారు, ఏం చెప్పండి సార్.
కనీసము నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. యేసు ప్రభు దేవుడు చెప్పింది ఏంటి?
ఇక్కడ ప్రభుత్వాలు అక్కడ దారుణమైన ఘటన చోటు చేసుకొని యాక్సిడెంట్ జరిగిందని అంటే అట్లా విచారిస్తాం అంటున్నారు.
శాంతిని ప్రకటించడానికి వచ్చినాడు. ప్రవీణ్ అన్న, ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ పగడాల
కానీ ఇక్కడ ఏ మతము ఏ కులమును మా అక్కడ ఆలోచించలేదు. అంటే ఈ మతం వారికి ఒక న్యాయం, ఇంకో మతం వారికి ఇంకో న్యాయం అనే రకంగా ప్రభుత్వాలు పాటించవు కదా. వీళ్లకున్న అనుమానం ఏంటి మరి?
మతోన్మాదుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి ప్రవీణ్ అన్న మరణము, ఆయన మరణం ద్వారా
అంటే మీ అనుమానం ఏంటి? ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వం ఉంది, సమగ్ర విచారణ కొనసాగిస్తామని చెప్తున్నారు. అంటే ఒక మతానికి ఒకలాగా, ఇంకో మతానికి ఒకలాగా ఉండదు. జ్యుడిషియరీ సిస్టమ్ అనేది అందరికీ ఒకటే లాగా ఉంటుంది. మీకెందుకు అంటే మీ పట్ల వివక్షత చూపిస్తానని మీరు ఎందుకు భావిస్తున్నారు?
ఎందుకంటే బాలాజీ టెంపుల్లో, చిరుకూలి చిలుకూరి బాలాజీ టెంపుల్లో జరిగినటువంటి ఆ టెంపుల్లో ఒక ఆచార్యుడి, ఒక అర్చకుడికి మీద జరిగినటువంటి విధ్వంసానికి, జస్ట్ వన్ మినిట్, విధ్వంసానికి వెంటనే గవర్నమెంట్ రియాక్ట్ అయింది, వెంటనే గవర్నమెంట్ రియాక్ట్ అయింది. కానీ రెండు రోజుల నుంచి కూడా మొత్తం.
నేను మొదటగా ఈ గుండెపోటు లాంటిది ఏదైనా వచ్చిందేమో, ప్రయాణిస్తూ యాక్సిడెంట్గా అయ్యారేమో, అట్లా జరుగుండొచ్చేమో అని అనుకున్నాను. అయితే ఆ బాడీ తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ పూర్తిగా ఒక్కొక్క విషయాలు బయటకు వస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా ముందుగా ఒక ప్లాన్ ప్రకారమే ఈయనపై హత్యాయత్నం చేసి వాళ్ళు చంపేశారా అన్నట్లుగా కూడా అనిపిస్తుంది. ఈ ఛానల్స్ రన్ చేసేవారు గుర్తుంచుకోండి, మనం నోటుకొచ్చిందల్లా మాట్లాడేయకూడదండి. వీటిని పోలీసు వారు కూడా దృష్టిలో పరిగణలోకి తీసుకుంటారు. తర్వాత అది మనకి ఇబ్బంది అవుతుంది. మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండా మనం ఏది కూడా క్లారిటీగా ఇది అని తేల్చి చెప్పటం సోషల్ మీడియాలో ఇది తప్పు అవుతుందండి. దానివల్ల సమాజంలో కలతలు వస్తాయి, గొడవలు వస్తాయని అవసరమైతే మీ మీద చర్యలు కూడా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. నిజం చెప్పాలంటే మరి ప్రవీణ్ పగడాల గారు మరి ఒక మంచి స్వాతిముత్యం లాంటి వారండి, మంచి ఆత్మీయులండి, గర్వహృదయం లేనటువంటి వారండి. చాలా దీనంగా కనిపిస్తారు, ప్రేమగా మాట్లాడతారు. నాకు తెలిసి కఠినంగా ఆయన ఖండించి మాట్లాడింది ఎక్కడా లేదు. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి మరి ఇస్లాం వారికి వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా ఉన్నా లేదా హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా అనిపించినా ఆయన కఠినమైన ధోరణి ఎప్పుడు కూడా అవలంబించలేదు. పరుష పదజాలం ఎప్పుడు కూడా ఆయన ప్రయోగించలేదు. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన లేకపోవటం నిజంగా మన క్రైస్తవ లోకానికి తీరని లోటు.
పాస్టర్ ప్రవీణ్ పగడాలది హత్యనా యాక్సిడెంటా? సోషల్ మీడియా మొత్తం ఇదే చర్చ జరుగుతూ ఉంది. ప్రధాన వార్తాపత్రికలు కావచ్చు, శాటిలైట్ ఛానల్లో కావచ్చు, ఇదే వార్త పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతూ ఉంది. మరి ఆయన రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రిస్టియన్ సంఘాలందరికీ ఆయన తెలుసు, Christians అందరికీ కూడా ఆయన తెలుసు. మోటివేషనల్ స్పీకరు, అదేవిధంగా Christians అందరూ కూడా ఈయన స్పీచ్ వినడానికి చాలా ఉత్సాహపడుతుంటారు. ఈయన ఆంధ్రప్రదేశ్లోని కొవ్వూరు ప్రాంతంలో, అంటే కొవ్వూరు దాటిన తర్వాత యాక్సిడెంట్ అయిందని కొంతమంది, లేకపోతే కావాలని హత్య చేసిరని కొంతమంది, చాలా చాలా రకరకాలుగా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఆయన వెళ్తున్న టూ వీలర్ ఏదైతే ఉందో రాయల్ ఎన్ఫీల్డ్ కొవ్వూరు ప్రాంతం దాటిన తర్వాత యాక్సిడెంట్ అయిన దృశ్యాలు కనిప కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు సీసీటీవీ ఫుటేజ్లో ఆయన కొవ్వూరు టోల్ ప్లాజా దాటిన తర్వాత ఉన్నటువంటి విజువల్స్ కనపడ్డాయి. దాని తర్వాత ఆయన బైక్ యాక్సిడెంట్ కావడం, లేకపోతే ఆయన ఫేస్ మొత్తం నుజ్జు నుజ్జు కావడం, ఇట్లాంటి కొన్ని అనుమానాలు దీంట్లో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా టోల్ గేట్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నటువంటి ఆ టూ వీలర్ బుల్లెట్ బైక్కి వెనకాల ఒక బ్యాగ్ తగిలిచ్చింది. ఆ బ్యాగు యాక్సిడెంట్ అయిన ప్రాంతంలో ఆ బ్యాగ్ కనపడలేదు. మరి ఎక్కడికి పోయింది? మధ్యలో ఎవరైనా కిడ్నాప్ చేసిర్రా, లేకపోతే ట్రాప్ చేసి స్కెచ్ చేసి మర్డర్ చేసిర్రా అనే లైన్లో పెద్ద ఎత్తున ఆ చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే కొవ్వూరు దాటిన తర్వాత ఈ సంఘటన జరిగింది. ఆయనకు ఆయనకు సంబంధించిన పాస్టర్స్, ఆయన అనుచరులు, కొన్ని క్రిస్టియన్ సంఘాలేమో ఆయనకి థ్రెట్ ఉన్నది, గతంలో ఆయన సోషల్ మీడియాలో ఆయన ఫేస్బుక్లో నాకు థ్రెట్ ఉన్నది, నాకు ప్రాణహాని ఉన్నదని చెప్పి ఆయన పోస్ట్ చేసుకున్నాడు. సో అయినా కూడా మరి ఎందుకు ఎందుకు పట్టించుకోవట్లేదు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు? పొలిటికల్గా కావచ్చు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, కంప్లైంట్ చేశారా, మరి ఓన్లీ థ్రెట్ ఉందని చెప్పి సోషల్ మీడియాలో ఊరికనే పెట్టిండా? ఈ రకరకాల చర్చలన్నీ వస్తున్నాయి. ఒక క్లారిటీ అయితే ఎవ్వరు ఇవ్వలేకపోతున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందాకా ఇది యాక్సిడెంటా హత్యనా అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే అక్కడ ఆయన చనిపోయిన ప్రదేశంలో యాక్సిడెంట్ అయినట్టు ఎక్కడా కూడా ఆనవాళ్ళు కనపడలేదు. సో ఆయన ప్రయాణిస్తున్నటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ బండికి కూడా ఎలాంటి స్క్రాచ్ కనపడలేదు. నార్మల్గా ఏదన్నా వెహికల్ వెనకాల వచ్చి గుద్దినప్పుడు కింద పడి ఇట్లా రాసుకొని పోవడము అట్లాంటి దృష్టాలు ఏం కనపడలేదు అక్కడ. సో ట్యాంక్ వెనకాల నుంచి బండికి గుద్దినట్టు కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు, ఎలాంటి అవి కూడా లేవు, ఏది మన సిమ్టమ్స్ కూడా లేవు. మరి ట్యాంక్ బుల్లెట్ బండి ట్యాంక్ నిండా బ్లడ్ ఎట్లా వచ్చింది? బుల్లెట్ బండి వెనకాల టైర్కి బ్లడ్ ఎట్లా అంటింది? ఒకవేళ గుద్దినప్పుడు బండి మీద ఉన్న వ్యక్తి లేచి ఎగిరి అవతల పడతాడు, లేకపోతే వేరే ప్రాంతంలో దూరంగా పడవచ్చు. కానీ బుల్లెట్ బండి మీదకి బ్లడ్ ఎట్లా వచ్చింది? చంపేసి బుల్లెట్ మీద బండి మీద పడేశారా అని చెప్పి చాలామంది కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఫేస్ మీద రాడ్డుతో కొట్టినట్టు కొన్ని ఆనవాళ్ళు కనిపిస్తున్నాయంట. అంటే ఈ ఫేస్ మీద రాడ్డుతో కొట్టినట్టు, ఈ పెదం చీలిపోయినట్టు, ఇట్లాంటి సిమ్టమ్ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉన్నాయంట. కొంతమంది విజయ్ కుమార్ లాంటి పాస్టర్స్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఆయన అనుచరులు, వీళ్ళందరూ చెప్తున్నటువంటి కొన్ని గగ్గురు పొడిచే విషయాలు ఇవన్నీ కూడా. ఫేస్ నుజ్జు నుజ్జు అయిందని చెప్పడం, రాడుతో కొట్టారని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఆ ప్లేస్కి వెళ్ళిన వారు ఎవ్వరు కూడా అక్కడ యాక్సిడెంట్ జరిగిందంటే ఎవ్వరు నమ్మరు, అంటే నమ్మే సిచ్యువేషన్లో లేదు అని చెప్పి చెప్తున్నారు. సీసీ ఫుటేజ్లో ఆయన ప్రయాణిస్తున్నటువంటి బండికి ఒక బ్యాగ్ ఉంది వెనకాల, పెద్ద లగేజ్ బ్యాగ్ లాంటి ఉన్నది. ఆ బ్యాగు యాక్సిడెంట్ జరిగిన ప్రదేశంలో ఎందుకు లేదు అనే సందేహాలు కూడా వస్తున్నాయి. మరి ఉండాలి కదా, లేదంటే పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా, ఆ బ్యాగు ఎక్కడున్నది అనే క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు. మరి ఆ బాడీ మీద ఆయన ఆయన చనిపోయిన తర్వాత ఆ బాడీ మీద బురద బురద ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంట. ఆ ప్రదేశంలోనేమో ఎక్కడ బురద లేదు, నీళ్లు లేవు, కాలువ లేదు, ఏం లేదు. మరి బాడీ మీదకి బురద ఎట్లొచ్చింది? అది మొత్తం డ్రై ప్రాంతంగా ఉన్నదంట, ఎట్లొచ్చింది? ఇట్లాంటి సందేహాలు కూడా చాలా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఆల్రెడీ ఆయన సోషల్ మీడియాలో, ఆయన ఫేస్బుక్లో నాకు థ్రెట్ ఉన్నది, మత మత ఘర్షణలు చేసేవాళ్ళు, లేకపోతే కొంతమంది ఉంటారు కదా మత సంఘర్షణలు చెలరేగొట్టే వాళ్ళు, వాళ్ళ వల్ల నాకు థ్రెట్ ఉంది అని చెప్పి ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన తర్వాత ఇట్లాంటి సంఘటన జరగడాన్ని ఎట్లా చూడాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక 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 వాయిస్ వినిపిస్తున్నారు ఆయన అనుచరులు ఫోన్లో. మరియమ్మ అంటే యేసుక్రీస్తు యేసుక్రీస్తుకి జన్మనిచ్చినటువంటి మరియమ్మ, ఆమె అంటే కొద్దిగా బ్యాడ్ language యూజ్ చేసి ఆమెని మాట్లాడిండు మాట్లాడిండ్రు ఒక వ్యక్తి. ఆయన ఈ పాస్టర్ పగ ప్రవీణ్ ఎవరైతే ఉన్నారో పగడాల ప్రవీణ్, ఆయన కళ్ళు పీకేస్తాం, గుడ్లు పీకేస్తాం, ఆయన మూతి పలగొట్టేస్తాం, ఇవన్నీ ఆయన ఒక కాల్ రికార్డు కొంతమంది ఆయన అనుచరులు వినిపిస్తున్నారు సోషల్ మీడియాలో. చెప్పినట్టే ఫో ఫేస్ మీద ఇట్లాంటి సిమ్టమ్స్ కనపడంతో చాలా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఒకసారి మనం దీని గురించి మాట్లాడదాం. పాస్టర్ జాన్ బాబు గారు ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. సో మనం పెట్టుకున్న ప్రవీణ్ పగడాలది యాక్సిడెంటా లేకపోతే హత్యనా, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది? సో ఇట్లాంటి క్వశ్చన్ మార్కే క్వశ్చన్ మార్కే. ఇక్కడ యాక్సిడెంట్ అని మనం స్టేట్మెంట్ ఇవ్వట్లేదు, లేకపోతే మర్డర్ జరిగిందని మనం చెప్పట్లేదు. కానీ ఈ చర్చ అయితే కొనసాగుతూ ఉంది. ఇంతకుముందే ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకులు అధ్యక్షులు ఆయన డాక్టర్ కే పాల్ కూడా దీని మీద స్పందించిండు. సో నాతో పాటు ప్రస్తుతం జాన్ బాబు గారు ఉన్నారు, పాస్టర్ జాన్ బాబు గారు. నమస్తే జాన్ బాబు గారు.
నమస్తే అండి.
యా, ఈ ప్రవీణ్ పగడాలది యా ఎస్ ప్రవీణ్ పగడాలది ఆత్మ హత్యనా లేకపోతే యాక్సిడెంటా అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది.
భార్గవ్ గారు చెప్పండి.
ఏంటి అసలు మీ మీరు యాజ్ ఏ పాస్టర్గా
భార్గవ్ గారు, ఈ విషయంలో
ఎస్ చెప్పండి.
ఆ అదే పాస్టర్ గా చెప్పాలంటే మా అందరికి చాలా బాధగా ఉంది.
ఓకే.
అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేటువంటి ఇంతవరకు అది ఇంకా రాలేదు కనుక ఖచ్చితంగా ఇది హత్య అని అయితే తేల్చి చెప్పలేము.
ఓకే.
అయితే మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అనుమానాలు ఏంటంటే దాదాపుగా నైన్టీ నైన్ పర్సెంట్ ఇది ప్రీ ప్లాన్ మర్డర్ అని మేము భావిస్తున్నాం.
ఓకే.
నేను నేను ఇక్కడ ఏపీ స్టేట్ కి సంబంధించి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ కి ప్రెసిడెంట్ గా ఉన్నానండి.
ఓకే.
మరి మేము మా టీం అంతా కూడా, మా సేవకులంతా కూడా మేమేం భావిస్తున్నామంటే ఇది నైన్టీ నైన్ పర్సెంట్ హత్యే చేశారు, కావాలని వాంటెడ్ గా చేశారు. ఎందుకనంటే మరి అది యాక్సిడెంట్ ఆ ప్రాంతంలోకి వెళ్ళి మా వాళ్ళు చూసినప్పుడు అక్కడ ఎక్కడ కూడా అది యాక్సిడెంటల్ గా జరిగినట్టుగా ఎక్కడ ఆధారాలు లేవు.
ఓకే.
డోకుపోయినట్టుగా, గీచుకుపోయినట్టుగా, చినిగిపోయినట్టుగా అట్లా ఏం లేవు. అక్కడ ఏదో చెక్క ముక్కలు కనపడ్డాయి, మనిషిని కొట్టడానికి అవసరపడేటంత సైజులో, వాటి మీద రక్తం మరకలు కూడా ఉన్నాయని ఆ మరి మా వాళ్ళు వీడియోస్ కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఆ అదండి టోటల్ గా ఏంటంటే మేమైతే మాత్రం ప్రస్తుతానికి ఎవరు చేశారు అన్నదైతే మేము చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఇదైతే మాత్రం దాదాపుగా నైన్టీ నైన్ పర్సెంట్ హత్య అవటానికే ఎక్కువగా సోర్స్ ఉందనేది నేను భావిస్తున్నాను.
అంటే ఆయన సోషల్ మీడియాలో కూడా, ఫేస్బుక్లో కూడా నాకు థ్రెట్ ఉంది అని చెప్పి ఆయన పోస్ట్ పెట్టిండని చెప్పి మాట్లాడుతున్నారు. నిజమేనా? థ్రెట్ ఉందని చెప్పి పోస్ట్ పెట్టిండా?
అవునండి, నేను కూడా చూశాను, ఆ పోస్ట్ కూడా నేను చూశాను.
ఓకే.
నాకు థ్రెట్ ఉంది ఆ కనుక ప్రభుత్వాలు నన్ను పట్టించుకోండి, పోలీసు వారు నన్ను పట్టించుకోండి, అట్లాగే ప్రజలు కూడా నన్ను పట్టించుకోండి, నన్ను బ్రతికించండి, నన్ను కాపాడండి అని దాంట్లో రాయటం జరిగిందండి. నేను చూశాను పోస్ట్.
ఓకే. ఎందుకు
నిజంగా అప్పట్లో దీన్ని ఎవరు కూడా కేర్ చేయలేదు, కానీ ఇప్పుడు అది తలంచుకుంటే చాలా బాధ, చాలా ఏడుపు, దుఃఖం వస్తుందండి.
ఓకే. ప్రవీణ్ పగడాలపై అంటే ఒకవేళ దాడి చేశారో లేకపోతే హత్య చేసారో అనుకుందాం మనం, దాడి చేయడానికి కారణాలు ఏంటి? అంత పెద్ద అంటే అంత ఎక్స్పీ ఏమంటారు దాన్ని, పెద్ద వ్యక్తి అని ఎట్లా అనుకోవచ్చు? అంటే అంత ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తా, లేకపోతే వేరే మత సంఘర్షణలు ఇట్లాంటి వాటిల్లో ఈయన మా మాటలు జారడం ఎట్లాంటివి ఏమైనా జరిగినాయా? ఈయననే ఎందుకు టార్గెట్ చేస్తారు అనుకోవచ్చు?
భార్గవ్ గారు భార్గవ్ గారు ఇక్కడ ఒక విషయం చెప్పాలి.
ఆ వాస్తవంగా ఆ పగడాల ప్రవీణ్ గారు అనేటువంటి వ్యక్తి క్రైస్తవ లోకానికి, ముఖ్యంగా Telugu రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ఆయా దేశాల్లో కూడా పేరుగాంచినటువంటి ఒక చక్కటి సువార్థికుడు.
ఓకే.
ఆయన ఒక ఒక మాటలో చెప్పాలంటే Bible స్కాలర్. ఆయన మంచి జ్ఞానవంతుడు, మంచి విద్యావంతుడు.
ఓకే. ఉమ్.
ఆ ఇంకా పది మంది అనాథలను పోషిస్తున్నాడు.
ఉమ్.
ఇద్దరు ఆడపిల్లలు అయితే ఇంకిద్దరు ఆడపిల్లల్ని ఆయన దత్తత తీసుకున్నారు.
ఉమ్.
ఒక మంచి గుణ లక్షణాలు కలిగిన వ్యక్తి, సమాజంలో మంచి పేరున్నటువంటి వ్యక్తి.
ఉమ్.
సో అయితే ఆయన సాధారణంగా సోషల్ మీడియాలో మాట్లాడినా, religion పరంగా మాట్లాడినా Bible ని ఖచ్చితంగా Bible లో ఉన్న సత్యాలు చెప్పేవారు.
ఉమ్. ఉమ్.
ఇతర మతాల వాళ్ళు దాని విషయంలో పగబట్టి ఇలా చేసుంటారని మేము భావిస్తున్నాం.
ఓకే. ఉమ్. సో రీజన్ అదే ఉండ అదే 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 అయి ఉండొచ్చా?
ఎస్,
ఇంకేమైనా వేరే రీజన్స్ ఏమన్నా ఉన్నాయా?
అయితే మాకైతే కన్ఫామ్ గా హండ్రెడ్ పర్సెంట్ వేరే రీజన్స్ ఏం లేవండి.
ఉమ్.
ఆయన సోషల్ మీడియాలో ఎక్కువగా, అంటే ఒకవేళ మరీ తరచుగా కాకపోయినా ఆ రక్షణ ఛానల్ అనేటువంటిది కూడా నడుపుతూ ఉండేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ దాంట్లో కొన్ని కొన్ని డిబేట్స్ చేస్తా ఉండేవాళ్ళు.
ఉమ్.
ఆ ఆయన ఏంటంటే సున్నితంగా మాట్లాడతారు, బట్ ఎవరిని ఎప్పుడు పరుషంగా మాట్లాడినట్టుగా మరి నాకైతే తెలియదు.
ఓకే.
బట్ కానీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు దేవుడి విషయాల్లో.
ఉమ్. ఓ ఓకే.
ఆ యేసుక్రీస్తు మాత్రమే దేవుడు అన్నటువంటి కాన్సెప్ట్ తోనే ఆయన ముందుకెళ్తాడు.
ఉమ్.
అదే సత్యం, అదే ఆయన చెప్పేవాడు.
ఓ ఉమ్.
సో అయితే ఒకవేళ అల్లా కానీ లేదా ఇంకితర దేవుళ్ళు కానీ అన్న సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా విభేదించేవాడు.
సో ఈ సో
యేసు ప్రభువే సత్యం అని నిరూపించడానికి ప్రయత్నించేవాడు. అయితే అయితే ఎవరిని ఆ మానసికంగా ఎవరిని బాధ పెట్టడం కానీ, మనోభావాలు దెబ్బతినేటట్లుగా ఆయన మాట్లాడటం కానీ నాకు తెలియదు.
ఓకే. అయితే సోషల్ మీడియాలో ఒక ఒక వాయిస్ ట్రోల్ అవుతుంది. ఆ పగడాల ప్రవీణ్ను హత్- ఆ, ఆయన ఆయన కళ్ళు పీకేస్తాం, గుడ్లు పీకేస్తాం, లేకపోతే యేసుక్రీస్తుకి జన్మనిచ్చినటువంటి మరియమ్మని దూషించడం, ఇట్లాంటి ఒక వాయిస్ ట్రోల్ అవుతా ఉంది. అది ఏ విధంగా ఆ, ఈయనని టార్గెట్ చేసి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఎవరు వాళ్ళు, అసలు ఏం జరిగింది?
అంటే నిజానికైతేనండి, మరి అది నేను కూడా చూశాను ఆ పోస్టు.
ఉమ్.
అందులో ఓ వ్యక్తి, మరి నాకు తెలిసి ఒక ముస్లిం వ్యక్తి మన అందరికి కనబడుతున్నాడు.
ఓకే.
మరి ఆయన టార్గెట్ చేస్తూ మాట్లాడినట్టుగా కూడా ఏదో వీడియో చూశాను నేను కూడాను.
ఉమ్, ఉమ్.
అయితే ఏంటంటే మరి ఇంత కక్షాపూరితంగా ఆ వ్యక్తి ఎందుకు మాట్లాడాడో మాకు ఇప్పటికి అర్థం కావట్లేదు. సరే, ఒకవేళ ఏదైనా డిబేట్ లో వాద ప్రతివాదాలు జరగవచ్చు, ఒక్కొక్కసారి ఆ వాళ్ళని వీళ్ళు అనొచ్చు, వీళ్ళని వాళ్ళు అనొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఒక్కొక్కసారి ఇప్పుడు Hindhus కి మాకు డిబేట్ జరుగుతూ ఉంటాయి, మమ్మ మమ్మల్ని వాళ్ళు అనొచ్చు, వాళ్ళని మేము అనొచ్చు.
ఉమ్.
ఆ ఇప్పుడు లేదా అయితే ఆ వ్యక్తి ప్రత్యేకంగా స్పెషల్ గా ఒక పోస్ట్ పెట్టడం, మరి నిన్ను ఏదో చంపేస్తామన్నట్లుగా బెదిరించిన పోస్టు, మరి అది బాగా ఓల్డ్ అనుకుంటున్నానండి. మరి అది ఇప్పటిది కాదని నేను భావిస్తున్నాను.
ఉమ్, ఉమ్. పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఏమన్నా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చా? అంటే ఒకవేళ మర్డర్ అనుకుందాం మనం, మర్డరే జరిగింది అనుకుందాం, లేకపోతే యాక్సిడెంటే జరిగిందా అని అనుకుందాం, ఇంటెన్షనల్గా చేసిర్రు అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. పొలిటికల్గా ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారు అనుకోవచ్చా? మీకేమనిపిస్తుంది?
మరి నేనైతే పొలిటికల్ గా దీంట్లో ఎలాంటి ప్రమేయం లేదని నేను భావిస్తున్నానండి. ఈ విషయానికైతే మాత్రం నాకు తెలిసినంతలో ఎలాంటి పొలిటికల్ ఇష్యూస్ లేవు ఆయనకి.
ఓకే ఓకే
ఆయనంత అసలు ఇంట్రెస్ట్ చూపడు. మరి ఇంకా ఆయన ఏదన్నా వ్యక్తిగతంగా పర్సనల్ గా ఏదన్నా ఎవరితోనైనా కనెక్షన్ కనెక్టింగ్ అయ్యి ఉంటే కనెక్షన్ లో ఉంటాడేమో నాకైతే తెలియదు. కానీ పబ్లిక్ లో మాత్రం ఎప్పుడు పొలిటికల్ ఇష్యూస్ లో ఆయన జోక్యం కలిగించుకున్నట్టుగా మాకైతే తెలియదు.
ఓకే చివరిగా చెప్పండి జాన్ బాబు గారు, మీరు ఒకవేళ మర్డర్ జరిగింది అనుకుందాం, ఇంటెన్షనల్గా చేసిర్రు అనుకుంటే మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? మీ మీరు యాజ్ ఏ పాస్టర్గా క్రిస్టియన్ సంఘానికి మీరు కూడా ఒక నాయకుడు లాంటిగా నాయకుడు లాంటి వాళ్ళు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్ని కానీ? అక్కడ గవర్నమెంట్ ఎట్లా దీని మీద మరి దర్యాప్తు చేస్తుంది పూర్తి స్థాయిలో, ఎట్లాంటి ఎంక్వైరీ జరగాలంటారు, న్యాయం ఎట్లా జరుగుతుంది అంటారు?
సరే, మేమైతేనండి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఆ సీఎం గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, చంద్రబాబు గారి మీద. అట్లాగే మా ప్రభుత్వ పెద్దలు కానీ మన పోలీసు ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు బాగా మంచి నమ్మకం ఉంది. వారు ఖచ్చితంగా దర్యాప్తు చేస్తారు, వాస్తవాలు బయటకు తీస్తారు. ఆ సో అయితే ఏంటంటే ఇక్కడ ఒక విచారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ఆ ఈ మధ్య కాలంలో వరి విపరీత ధోరణిలో యేసు ప్రభువుని దూషించటం, అవమానించటం, మేరీ తల్లిని అవమానించటం, లాభాష వాడడం, ఈ మధ్య మరీ మూర్ఖంగా భయంకరంగా రాధాదాస్ అనేటువంటి వ్యక్తి యేసు ప్రభు బొమ్మ మీద, ఇక నేను ఆ language వాడలేనండి, అట్లా పోయండి అని కూడా కామెంట్ చేశారండి.
ఓకే.
అంటే ఏంటి, ఎవరిని రెచ్చగో ఏంటి రెచ్చగొట్టడం ద్వారా ఏంటి ఆయనకు వచ్చే లాభం ఏంటి, ఎందుకు ఇట్లా జరుగుతుంది, పోలీసులు ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు, అనేక చోట్ల ఆయన మీద కేసులు కూడా పెట్టారు. మరి ఎవరినన్నా అరికడితే కదా ఇట్లాంటి సంఘటన జరగకుండా ఉండేది, చూసి చూడనట్టుగా ఉంటే ఎట్లాగా?
Okay
కాబట్టి తగు న్యాయం చేయాలి.
okay
ఆ ఎవరైతే క్రైస్తవ్యాన్ని దూషిస్తున్నారో వాళ్ళు ఏ religion కి సంబంధించినా సరే మా క్రైస్తవ్యం ఎవరి జోలికి పోదు. మేము మేము ఒప్పుకో నాయకులమే, మేము ఖండిస్తాం, మేమే ఖండిస్తాము.
yes
ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే మరి ఖచ్చితంగా మరి ప్రభుత్వం ద్వారా మాకు దొరుకుతుంది. అయితే మేము వారిని సవినయంగా మేము మనం చేసుకునేది ఏంటంటే మాకు మాకు భద్రత కల్పించండి.
ఓకే
పోలీసు వారిని కానీ, చట్టాన్ని మరి ల్యాండ్ ఆర్డర్ చూసుకునేటువంటి వారిని కానీ, ఆ పొలిటికల్ లీడర్స్ ని కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని కానీ మాకు భద్రత కల్పించండి. మా చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, మా పాస్టర్లు భయాందోళనకు గురవుతున్నారు, బయటకు వెళ్ళాలంటే భయపడిపోతున్నారు, ఈ పరిస్థితుల నుంచి మమ్మల్ని బయట వేయండి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
okay ఓకే అండి, ఓకే అండి, thank you so much అండి జాన్ బాబు గారు. సో పాస్టర్ జాన్ బాబు గారి వర్షన్ ఇది.
Thank you, thank you,
రైట్. సో చాలా అంటే చాలా మంది పాస్టర్స్ మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు జరగాలి పూర్తి స్థాయిలో.
thank you sir, thank you.
చంద్రబాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ఇన్వాల్వ్ అయ్యి పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగిన తర్వాత ఎవరైతే ఒకవేళ ఇంటెన్షనల్గా ఇది హత్య అని భావిస్తే వాళ్ళకు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి చాలామంది పాస్టర్లు డిమాండ్ చేస్తున్నారు. సో చాలా ఒక మూడు నాలుగు సిమ్టమ్స్ అక్కడ క్లియర్ కట్గా మనకు అర్థమవుతూ ఉన్నాయి. యాక్సిడెంట్ జరిగిన ప్రదేశంలో కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. బ్లడ్ మార్క్స్ బండి మీద ఎట్లుంటాయి, ఒకవేళ వెనకాల నుంచి డాష్ కొడితే బాడీ ఎగిరిపోవడమో మనిషి లేచి అవతల ఎగిరిపోవడమో జరుగుతుంటుంది కదా. బండి మీద ట్యాంక్ మీద బ్యాక్ టైర్ దగ్గర బ్లడ్ ఎట్లుంటుంది, తీసుకొచ్చి చంపేసి బండి మీద బండి మీద వేసి అట్లా చిత్రీకరించారేమో అనే అనుమానాలు కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. చూద్దాం, ఏదేమైనప్పటికీ కూడా చాలా విషాదకరం ఇది. ఆయన రెండు Telugu రాష్ట్రాల్లో కూడా ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఆయన మత ప్రబోధకుడు అయినప్పటికీ కూడా ఆయన స్పీచ్లు చాలామంది వినడానికి ఇష్టపడతారు, ఇన్ఫ్లుయెన్సర్ ఆయన అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు కూడా పాస్టర్స్ పాస్టర్స్ ఎవరైతే ఉంటారో క్రిస్టియన్ సంఘాలు వాళ్ళు రిక్వెస్ట్ మోడ్లోనే మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలి, ఇట్లాంటివి మళ్ళీ రేపటి రోజున జరగకుండా చూడాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చూద్దాం, పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది మనకి.